అనే నమ్మకం నాకే ఉంది. కాబట్టి నా పోరాటం ఆగదు, అభివృద్ధి చేసి తీరుతాను. నా ప్రయత్నంలో ఎక్కడ లోపం ఉండదు. ప్రస్తుతానికి సమాధానాలు పెద్దగా లేవు, ప్రశ్నిస్తా ఉన్నాను. మీరందరూ చూశారు మీ కళ్ళతో, నిలదీస్తా ఉన్నాను. ఆదోని అత్యంత వెనుకబడిన ప్రాంతం అంటే అందరూ ఆశ్చర్యంగా చూస్తుంది. నాకు విచిత్రమైన అనిపించింది ఏంటంటే అక్కడున్న ఎమ్మెల్యేలు కానీ మిగతా వాళ్ళు కూడా నా ప్రసంగాలు విన్న తర్వాత క్యాంటీన్ లోకి అట్లా వచ్చి నిజంగా ఆదోని అంత వెనకబడిందా, మాకు ఎప్పుడు తెలియదే అంటా ఉన్నారు. అని నేను చెప్పాను, ఒకసారి రండి మీరు మీరు విచిత్రంగా ఆ స్పీకర్ గారు నేను చెప్పంగా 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 మీరందరూ చూశారు. స్పీకర్ ఏమయ్యా ఊర్లో ఎక్కడా లేని, దేశంలో ఎక్కడా లేని కష్టాలు మీ ఆదోనిలో ఉన్నాయని వ్యంగ్యంగా అన్నాడు ఆ మనిషి. అనే లోపల నేను చెప్పాను, లేదండి మేము నిజం, నేను ఏం మాట్లాడినా సరే నిజమే మాట్లాడతాను, నా ఆదోని ప్రజల కష్టం మాత్రమే చెప్తాను, నాకు ఇంకేమీ తెలియదండి, వాళ్ళ రుణం తీర్చుకోవడానికి ఇక్కడ గొంతెత్తి అరచడం తప్ప నాకు ఇంక వేరే మార్గం లేదు అని వాళ్ళకి చెప్పాను. లేదు లేదు నేను ఆదోనిలో మాట్లాడినాను, నాకు తెలిసిన వాళ్ళతో, ఆదోనిలో అంతా బాగుందని చెప్పారు అని అన్నాడు ఆయన. నేను ఆ రోజు నుంచి ఎతుకుతా ఉన్నా, ఎవడు చెప్పాడు ఆయనకి అని ఎతుకుతా ఉన్నా. మీరు కూడా వెతకండి దయచేసి. ఆదోని ప్రజలందరినీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎవడో వాడు స్పీకర్ మాట్లాడినప్పుడు స్పీకర్ ఫోన్ చేసినప్పుడు ఆయన తెలిసిన వాడు ఎవడున్నాడో తెలియదు, ఏదో రకంగా ఆయన ఎతికి పట్టుకోండి. ఆదోనిలో అంతా బాగుందన్న వాడిని వెతికి పట్టుకొని భరిత పూజ చేయాల ఆ మనిషికి. అట్లెట్లా చెబుతాడండి, ఎంత అన్యాయం. అన్ని ఆ బాగుంటే ఇట్లా ఎందుకున్నాం మనం కదా. నేను ఒక పక్క గొంతు చించుకొని అరుస్తా ఉంటే, బాధపడతా ఉంటే, ఆదోని గడ్డ మీద ఉన్నందుకు, ఆదోని నీళ్లు తాగినందుకు, ఆదోని గాలి పీల్చినందుకు నాకే ఇంత రుణం ఉంటే ఆదోని ప్రజలు ఇంతకాలంగా పడిన బాధకు వాళ్ళకి ఎంత కష్టం ఉండాలా. ఈ కష్టాన్ని నేను ప్రజల వైపు నుంచి చెప్తా ఉంటే ఎగతాళి చేయడం ఏంటి? ఎవడో వాడు ఆదోని నుంచి ఫోన్ చేసి అంతా బాగుంది, పాఠశాల దెబ్బలు చెప్తున్నాడు, నేను చెప్పిన దాంట్లో ఏ ఒకటే అబద్ధం ఉందయ్యా మీరు చెప్పండి, చెప్పాలా?
సార్, మీరు ఏ స్థాయిలోనైతే మీరు అక్కడ కొట్లాడారు స్థాయిలో కూడా ఆదోని ప్రజానీకం మీకు అంత కంటే ఎక్కువగా మీకు మద్దతు పలికారు సార్. ప్రతి ప్రతి వ్యక్తి ఆయన నిజమే ఆయన మాట్లాడు, స్టూడెంట్స్ కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, పోతే సామాన్య ప్రజలు కానివ్వండి, అదే స్థాయిలో మీకు మద్దతు పలకటం మీరు నిజంగా మీ అదృష్టం సార్.
అది నిజంగా నా అదృష్టమే. వరకు కూడా నిలదీయడం, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం, ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్ గా జరిగినాయి. ఈ ఆలోచనతో తప్పనిసరిగా కొంత నిధులు వస్తాయని ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే నేను పోయి నేను గట్టిగా అడిగే లోపల చూసే అప్పుడప్పుడు ఓ చెక్కు పంపించేవాడు, ఒకేసారి పంతొమ్మిది చెక్కులు చేతికి ఇచ్చి పంపించినారు నాకు. అంటే వీడు ఇంక లేట్ చేస్తే గట్టిగా తిడతాడేమో అని భయమో, లేకపోతే అరుస్తాడనే భయమో, మళ్ళీ అసెంబ్లీ ప్రశ్నిస్తాడనే భయమో, కట్ట కట్టుకొని తీసుకుని వచ్చి నా చేతికి, బాబు పంతొమ్మిది చెక్కులు రెడీగా ఉన్నాయి తీసుకెళ్ళి.